Telangana మారుమూల కుగ్రామం నుంచి యూకే దాకా వెళ్ళిన పల్లె శ్రీనివాస్ కంప్యూటర్ల కుటుంబంలోకి దూరి ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను తన ఇంటి పేరుగా మార్చుకున్నాడు. అదే తన భవిష్యత్ అంటూ నమ్ముకున్నాడు. అంతేకాదు, ఈ నెక్స్ట్ జెన్ లెవెల్కు మన న్యూ జనరేషన్ని రెడీ చేయాలన్న ఆలోచన అతనిది. లండన్లో క్లౌడ్ సీల్స్ అనే సంస్థను స్థాపించి మన దేశంలో కూడా దాని ద్వారా పేద పిల్లలకు శిక్షణ ఇవ్వాలనే మంచి ఆలోచన మన శ్రీనివాస్ది. ఒక్కసారి ఆయన మనసులోకి తొంగి చూద్దాం.
నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్కారం సార్. ఇంటెలిజెన్స్ అంటే కృత్రిమ మేధ, తెలుగులో దాన్ని అద్భుతమైన నిర్వచనం.
అంటారు.
అంటే అదేంటంటే హ్యూమన్ బ్రెయిన్లా యాక్ట్ చేయడం, ప్రిడిక్షన్స్ చేయడం, అంటే సజెషన్స్ ఇవ్వడం. So as we always think, prediction is the first way of prevention. మనకి ఇప్పుడున్న రోజుల్లో ఈ కాలక్రమేణా మనకు వస్తున్న మార్పులకు తగ్గట్టుగా ప్రిడిక్షన్ అనాలిసిస్ కనుక మన వెనుకపడి ఉంటే will not be able to compete or to adapt any new technologies also. Early morning లేవగానే అలెక్సాని అలర్ట్ చేసి స్వీప్ the room అంటే అది స్వీప్ స్టార్ట్ చేసేస్తుంది. We have a నెట్ఫ్లిక్స్లో కూడా ప్లే this particular song అని ఎర్లీ మార్నింగ్ మూవీ పెట్టాలనుకున్నా కూడా this kind of things are there already. So A I అనేది it's already there for a long period. ఇప్పుడు కొత్తగా వచ్చింది ఏం లేదు. Eventually when the technology digital transformation period two thousand నుంచి ఇవన్నీ చాలా వచ్చాము, then people started exploring because ఇప్పుడు టెక్నాలజీ ట్రాన్స్ఫర్మేషన్ అయ్యే ప్రతిసారి ఏంటో ఏమవుతుందంటే it's like a congestion ఏర్పడుతుంది.
ఈ ఇంటర్నెట్ ఇవన్నీ దీంతో చాలా భవిష్యత్తులో చాలా నష్టపోతాము, మన ఉద్యోగ అవకాశాలు కూడా సన్నగిల్లుతాయి అనేటువంటి మాట ఇది ఇలా చెప్పుకోవచ్చా?
అబ్సల్యూట్లీ సార్. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీని I see it other way around. It is a absolute gap analysis program. అంటే మనకు ఇంకా వేర్ we are lacking అన్నది అది పర్ఫెక్ట్ వేలో మనకు చూపిస్తూ ఉంటుంది. If you really program it or if you really take it in a very efficient way దాన్ని. సో ఈ గ్యాప్ అనాలిసిస్ అనేది ఏంటంటే how much you are lacking education system. ఇప్పుడు కొన్ని two decades of educational curriculum అన్నది it is always behind the theoretical practical world. So ఆ ఆ బ్యాలెన్సింగ్ ఎట్లా చేయగలం? Now if you look at it, అన్ని యూనివర్సిటీ నుంచి మొదటి నుంచి మార్చుకోవాలా లేకపోతే how do you you need a simultaneous track. So in this process of doing so gap analysis, it will throw the lights. For example, undetected cancers ఉన్నాయి health care side, medical side.
Medical side
అవి వెరీ రేర్ డిసీజెస్ని కూడా with a lot of prediction అది మనకు సజెషన్ ఇస్తుంది. If you are missing diagnosis ప్రాపర్గా జరగలేదు అనుకోండి. అగ్రికల్చర్ సైడ్ కూడా అంతే. So it will show the gap analysis.
especially agriculture అనగానే మన దేశం లాంటి
అద్భుతం అది మనకి.
మన దేశంలో ఒకవేళ అగ్రికల్చర్ యూనివర్సిటీస్ని కనుక ఏఐతో ఇంటగ్రేట్ చేస్తే అద్భుతాలు క్రియేట్ చేయొచ్చు. It is like ఒక ఫ్యాక్టరీ మోడల్ సొల్యూషన్స్ వస్తాయి. ఫార్మర్స్ ఇప్పుడు అంటే ఏ కాలక్రమేణా మనకు వాతావరణ మార్పులు ఇవన్నీ మారుతున్న కొద్దీ కూడా ఆ రైతు రంగంలో, ఆ వ్యవసాయ రంగంలో కూడా విచిత్రమైన రోగాలు వస్తూ ఉంటున్నాయి, పోతుంది. How do we do that gap analysis? How you can predict it? Next year ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, గవర్నమెంట్స్ ఎలాంటి మెజర్మెంట్స్ తీసుకోవచ్చు, ఎట్లయితే కంట్రోల్ చేయొచ్చు.
చర్యలు తీసుకోవచ్చు.
ఇదే కాకుండా వాతావరణ మేజర్ ఛాలెంజ్ ఏంటంటే ఇప్పుడు సస్టైనబిలిటీ గురించి మాట్లాడుతూ ఉంటాం. డిఫారెస్ట్రేషన్, కార్బన్ డైఆక్సైడ్ వాటి దగ్గర ఇప్పుడు by twenty fifty if you're not following that rules, carbon tax impose అవుతుంది ప్రపంచంలో గ్లోబల్లీ.
అంటే భవిష్యత్తులో యుద్ధాలకి మనుషుల అవసరం ఉండదు, then only robots are be ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రోల్ ఎక్కువ ఉంటుంది అని భవిష్యత్తులో especially సైనికుల అవసరం, సోల్జర్స్ నెసెసిటీ తగ్గిపోతుంది అనేటువంటి.
అంతే. Absolute, that is a good way, like you know it's already there sir, it's already కొన్ని కంట్రీస్లో ఇంప్లిమెంటేషన్ చేశారు.
అవును, యూజ్ చేస్తున్నారు.
Because సినిమాలో చూస్తాము.
మీరు సినిమాల్లో చూస్తుంటాం.
అట్ the same time వాళ్ళు ఒకటే అంటారు కదా, humans have hearts but robots doesn't have hearts, they just think with the brain to execute. అంటే అంత ఎఫెక్టివ్గా కూడా హ్యూమన్ హ్యుమానిటీకి ప్లస్ హ్యూమన్ బ్యాక్గ్రౌండ్స్కి కూడా ఇంపాక్ట్ పడేలా కూడా దాన్ని యూటిలైజ్ చేసుకోకూడదు. That is where artificial ఇంటెలిజెన్సీని I would suggest to utilize in a more matured వేలో తీసుకెళ్ళి ఒక ప్రొప్రైటరీ మోడల్స్గా తీసుకొని వస్తే తప్ప then we cannot introduce that into the society or into the public sectors especially.
Somebody అవతల సైడ్ ప్లేయర్ ఉండరు, చెస్ ఆడాలి, చెస్ అవతల సైడ్ ప్లేయర్ ఉండరు, నేను నేను ఒక మూవ్ చేస్తే దానికి అవతల వైపు నుంచి కౌంటర్ మూవ్ వస్తుంది. And it's so intelligent that you know it's very tough sometimes to win the counterpart కంప్యూటర్ని. అది కూడా ఒక రేంజ్ ఉంటుంది, అది ఎస్కలేట్ చేసిన కొద్దీ పైకి తీసుకెళ్ళిన కొద్దీ టఫ్నెస్ పెరుగుతూ ఉంటుంది.
It is programmed.
programme
I mean artificial ఇంటెలిజెన్స్లో ఏంటంటే you have to let the the model, we call it as ఏఐలో models అంటాం.
ఓకే,
ఆ model should understand the flow. ఇప్పుడు మనం అన్నట్టుగా ఫేస్బుక్ ఉంది, you just create a profile and you post your ads or your pictures అన్నీ పెడతాము.
ఆ డేటా అంతా లీక్ అవుతుంది అనేటువంటి.
బ్యాక్గ్రౌండ్లో we never know. The data mining subject is a very vast subject if you go into that. But ఈ బ్యాక్గ్రౌండ్లో వాళ్ళు మన డేటాతో ఏం చేస్తున్నారంటే it is always a question.
ఓకే,
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఏ వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకున్నప్పుడు కన్సెంట్ అని ఒకటి వస్తుంది, do you accept or do you decline to the consent to that అని. ఆ కన్సెంట్ని మనం ఓకే చేసాము అంటే you're ready to share your data with someone to that website.
ఒక హాస్పిటల్కి వెళ్తాము, లేకపోతే క్లినిక్కి వెళ్తాము, లేకపోతే whatever it may be, పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్లో అన్ని చోట్ల కూడా ఇప్పుడు ఏంటంటే they collect huge data.
పేరు, వయస్సు ఇవే కాకుండా ఇతర ఎలిమెంట్స్, ఎటువంటి లక్షణాలు ఉన్నాయి, పేషెంట్కి సంబంధించినటువంటి పర్సనల్ డేటా అంతా కూడా ఇవాళ ఏమవుతుంది, అది షేర్ చేసుకుంటున్నారు.
I agree to that point, sir.
చాలా సీరియస్ ఇష్యూ ఇది.
చాలా సీరియస్. అంటే there are two ways to look at it. It's every technology has two sides of the sword. మనం దాన్ని ఎలా వాడతాము అన్నది కూడా that is up to us. So ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఇప్పుడు మనకి హిపా యాక్ట్స్ అనుకుని హెల్త్ కేర్ సైడ్ హిపా ఉంది, హెల్త్ కేర్ వాళ్ళకి సంబంధించి ఇన్సూరెన్స్ సంబంధించినవి. సో అందులో ఉన్న ఇన్ఫర్మేషన్ గోప్యంగా ఉంచుతూ, so there is a technology it is coming up. ఏఐలో కూడా మేము చేసే దాంట్లో కూడా we ensure the data privacy and secrecy is highly complied with any standards.
Correct.
So without touching those details also I can run my program. So దీన్ని ఏంటంటే that is what I'm saying sir, A proprietary modelship తీసుకొని రావాలి. హెల్త్ కేర్ రంగానికి సంబంధించిన మోడల్స్ అక్కడే వాడుకోవాలి. Do not share the data with anyone. I think there is some new way of the data compliance acts కూడా రావాలి యాజ్ we are moving. ఇప్పుడు ఏఐ వస్తుంది, quantum A I, block chain, N F T. So ఈ ఎవల్యూషన్, ఒకప్పుడు రెవల్యూషన్స్ అనుకున్నాము, ఇప్పుడు టెక్నాలజీ ఎవల్యూషన్ ప్రాసెస్లో we should be prepared for any sort of the data privacy acts that is required in future.
ఎవరైతే విట్నెస్ ఉంటారో, నేను చూసిన అతను ఉంటాడో అతను చెప్తాడు. ఒక ఆర్టిస్ట్ని పెట్టుకొని మెసరు ముక్కు ఇలా ఉంటుంది, కళ్ళు ఇలా ఉంటాయి, ఇవి ఉంటాయి, ఇవి ఉంటాయి, ఇవి ఉంటాయి అంటే చాలా దగ్గరగా ఆ పోలికల్ని తీసుకుని వచ్చేటువంటి ప్రయత్నం జరుగుతుంది. చాలాసార్లు they are successful. అలాగే ఇప్పుడు ఏంటి ఏం చేస్తున్నారు, అతని ఏజ్ ఇంత, అతని ఫీచర్స్ ఇలా ఉంటాయి అంటే ఆల్మోస్ట్ అన్నీ కూడా ఐడెంటిఫై చేసి, అంటే ఇతన పలానా శ్రీనివాస లేకపోతే పలానా సతీష అని అంటే అంతవరకు తీసుకొచ్చేస్తున్నారు. కానీ లేదు లేదు అతను అతను కాదు, అతను లాంటి వ్యక్తి అయ్యి ఉండొచ్చు అని చెప్తున్నారు. అంటే ఏంటి, you're almost identifying the person, otherwise there is no point in doing this data collection.
Absolute absolutely.
So ఇది చేస్తున్నప్పుడు ఆల్మోస్ట్ మనిషి గోప్యతకి భంగం కలిగినట్టే కదా అనేటువంటిది నా నేను నేను అనుకుంటున్నాను. దాన్ని ఎలా మనం దాన్ని పట్టుకోవడం,
It is there is a privacy, sir. Uh, to be honest, A I is like nothing but you know it is going into the your all your data and to train itself act like a human. For example, ఇప్పుడు నేను ఒక పేషెంట్ ఇక్కడ ఇండియాలో ఉన్న రేర్ క్యాన్సర్ ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ అమెరికాలో డిటెక్ట్ అయింది అనుకోండి, నా what I have to do, నేను అక్కడికి ఒక టీంను పంపించి then have to do all these things. So what instead of that I can immediately compare this particular report prediction and then I can see world వైడ్లో ఎన్ని కేసెస్ ఇట్లాంటివి వచ్చాయి
ఎన్ని కేసులు ఇలా ఉన్నాయి, వాళ్ళు ఏం ట్రీట్మెంట్ ఇచ్చారు, ఎలాంటి అవకాశాలు ఉన్నాయి అనేటువంటి.
తీసుకుని, then we can at least get to a conclusion point the right way. So it is saving the life, at the same time the time consuming process తగ్గింది. So unless I know get into the data, how would I do it? But as I mention, ఇప్పుడు నేను తీసుకునే ఇన్ఫర్మేషన్ని పబ్లిక్కి మొత్తం షేర్ చేయాలన్న రూల్ లేదు. ఇంకోటి విన్నట్టుగా there is a problem. ఇప్పుడు ఇలాంటి ఇష్యూస్ కొన్నిటిని మనం డీటెయిల్డ్గా బయటకు తీసుకొస్తే ఏంటంటే people using it other way around, దాని నుంచి నేర్చుకునే ఛాన్సెస్ ఉన్నాయి, క్రైమ్ చేసేట తప్పించుకోవచ్చు అనేది కూడా ఛాన్సెస్ ఉన్నాయి. So we have to play care. నేమంటే చాలా జాగ్రత్తగా దాన్ని ఒక నిబద్ధతతోటి, ఒక సరైన ప్రణాళికతోటి గవర్నమెంట్స్ కూడా వాళ్ళు ఆ రేంజ్కి తీసుకుని వెళ్ళాలి. డేటా గవర్నెన్స్ యాక్ట్స్ అన్నది చాలా ఇంపార్టెంట్.
అనేటువంటి విషయం
ఇప్పుడు రాబోతున్న టెక్నాలజీ ఎవల్యూషన్ ప్రాసెస్లో మనం ఇంతకంటే బీభత్సాన్ని చూడడానికి కూడా రెడీగా ఉండాల్సి ఉంటుంది. రేపు పొద్దున శ్రీనివాస్ లాంటి ఒక పాస్పోర్ట్ ఏడిదే ఎక్కడైనా ఉండొచ్చు. For example private you cannot stop it, మనం దాన్ని ఏమో ఆపడానికి ఛాన్స్ లేదు దాన్ని. సో దానికి మనం ఎంత ప్రిపేర్డ్గా ఉన్నాం అనేది. అందుకే చాలా ఇప్పుడు రాబోతున్న టెక్నాలజీస్ మనం క్లౌడ్ సీల్స్ తరఫున మనం ఏం చెప్తామంటే, ఏదైనా టెక్నాలజీ ఇక నుంచి అడాప్ట్ చేసుకునేటప్పుడు how far నువ్వు ఎంతవరకు ప్రిపేర్ అయి ఉన్నావు దానికి, దాని మీద నీకు ఎంత పట్టు ఉంది, నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు అనేది చూడండి. But don't try to experiment things. ఇప్పుడు రాబోయే ఇవల్యూషన్ టెక్నాలజీ అంత ఇలాంటిదే. ఇప్పుడు క్లౌడ్ వచ్చింది, క్లౌడ్ వచ్చినప్పుడు నేను మైగ్రేషన్స్ చేసినప్పుడు, నేను ఆర్కిటెక్ట్గా పనిచేసినప్పుడు మైగ్రేషన్స్ డేటా సెంటర్ని క్లౌడ్లో మూవ్ చేసినప్పుడు చాలామంది అనేవాళ్ళు చూద్దాం ఖర్చు తగ్గించుకోవడానికి చేస్తూనే ఉంటారు. కానీ ఆడికి వెళ్ళినాక ప్రైవసీ సెక్యూరిటీ ఇష్యూస్ చాలా ఛాలెంజెస్ వచ్చినాయి వాళ్ళకి. జీడీపీఆర్ యాక్ట్స్ అని, పీసీఐలు, హిప్పాలు ఆ ఎంట పడడం మొదలు పెడతారు ఆడిటింగ్లో. అప్పుడు వాళ్ళు అరే ముందు ఇవన్నీ జాగ్రత్తలు చేసుకున్నాక తర్వాత మేము చేసుకుంటే అయిపోయేది ఉండే అన్నది ఒక చాలామంది ఎన్నో కొన్ని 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 కోట్ల ఫైన్స్ కట్టిన కంపెనీస్ బిజినెస్లు కూడా ఉన్నాయి.
చాలా బాధ్యత. ఆల్రెడీ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ప్రిపేర్ అవ్వాలి.
అబ్సల్యూట్లీ. ఇప్పుడు ఎందుకంటే రేపు పొద్దున నీ మోడల్, ఇప్పుడు నేను క్రియేట్ చేసిన model there are millions start అయి ఉన్నాయి.
చాలా ప్రభావం ఉంటుంది. ఇప్పుడు మా మేము మీడియా రంగంలో ఉన్నాం, సో దాని మీద కూడా ఉద్యోగాలు పోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే మాట్లాడుతుంటే ఆయన అవతల వ్యక్తి ఏమన్నారంటే, ఇంతకుముందు రిక్షాలు తొక్కేవాళ్ళు వాళ్ళందరూ ఏమైపోయారు, వాళ్ళందరూ ఏమైపోయారు, వాళ్ళు ఆటోలు తెచ్చుకుని ఉండొచ్చు, ఆటోలు కొనుక్కొని ఉండొచ్చు, ఇంకొక ఆటో బాడుగు తీసుకొని తిప్పొచ్చు, లేకపోతే ఇంకా అక్కడ నుంచి ఇంకో డ్రైవర్గా మారుండొచ్చు, లేకపోతే అంటే టెక్నాలజీ మారుతున్న కొద్దీ they have adapted themselves. వాళ్ళ వాళ్ళ అడాప్షన్ చాలా డిఫరెంట్గా ఒక్కొక్క సందర్భాన్ని బట్టి ఉంటుంది అనేటువంటిది.
ఇప్పుడు మనం టచ్ ప్యాడ్ నుంచి స్మార్ట్ ఫోన్కి వచ్చాము. ఐఫోన్స్ ఎవ్రీ సెప్టెంబర్ కొత్త వర్షన్ వస్తుంది. Are we asking them to release? మనం అడగట్లేదు. బట్ వాళ్ళు ఏంటంటే మనల్ని ఆ ఫీల్డ్లో సెట్ చేసేసారు.
మరి వస్తుంది,
We wait for, అంటే నెక్స్ట్ ఎప్పుడు వస్తుంది, ఏమొస్తుంది, ఏ టెక్నాలజీ ఏ ఫోన్లో కొత్తగా ఏమొస్తుంది అన్నది ఆ ప్యాషన్ ఇంట్రెస్ట్ క్రియేట్ చేసేసారు, ఆ క్యూరియాసిటీని క్రియేట్ చేసేసారు. సో they are successful, అడాప్ట్ అయిపోయారు దానికి.
జనం కూడా అడాప్ట్ అయిపోయారు.
అంటే నేను అనేది ఏంటంటే ప్రతి టెక్నాలజీ ఇప్పుడు ఏ ఇలాంటి టెక్నాలజీస్ ఇప్పుడు వచ్చేటివన్నీ ఒక ఎంటర్ప్రీనర్స్ ఫ్యాక్టరీ మోడల్ని రెడీ చేయడానికే వస్తున్నాయని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నీ ముందు మనం రోజు మొబైల్లో డేటాకే పైసలు మనం మనీ పే చేస్తాం.
Okay,
ఫర్ ఎగ్జాంపుల్ డేటాతోటే బిజినెస్ టెలికామ్ వాళ్ళు చేస్తారు, డేటాతో బ్యాంక్ వాళ్ళకి ఉంది, హెల్త్ కేర్, ఏ రంగంలో చూసుకోండి డేటా. అంత డేటా మనం ముందున్నప్పుడు then మనకంటూ ఓ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఆ డేటాని ఎంత ఎఫిషియెంట్గా వాడుకోవచ్చు, నీ ఎదుగుదలకి ఎట్లా వాడుకోవచ్చు.
it becomes economical also.
Economical, that is where we data driven economics మోడల్ని డిఫైన్ చేయొచ్చు. నా ముందు డేటా ఉంది, I can drive the economics.
Okay.
economy of the country. I have a data in front of నాకు ఉంది కాబట్టి నేను ఏదైనా చేయగలను దాన్ని.
చేయగలుగుతాం.
That is how Cloud Civil Service entrepreneur factory model program పెట్టిందే అందుకు. గ్రామీణ ప్రాంతాల వరకు వెళ్ళి అసలు జాబ్ కాదు, దీంతో మిలియన్ జాబ్ పుట్టించవచ్చు. ఇంకా ప్రపంచంలో ఇప్పుడు జరగబోయే ఈ డెవలప్మెంట్స్, ఇన్నోవేషన్స్ అన్నీ ఖచ్చితంగా రేపు ప్రపంచమే ఇంకా ప్రపంచ ఒకరికొకరు పోటీ అనేది లేదు ఇక.
మన దేశంలో ఒక ఫ్యాక్టరీ మోడల్, ఆంటర్ప్రినర్స్ని ట్రైన్ చేసేటువంటి ఒక ఫ్యాక్టరీ మోడల్, ఒక ఒక కంపెనీని ఒక్క బ్రీఫ్ ఇంట్రో ఏం చేయదలుచుకున్నారు మీరు ఇక్కడ?
సో ఇదేంటంటే I take more just more time sir to explain this. నాకు మేము అంటే మొట్టమొదటి ఇది ఫ్యాక్టరీ మోడల్ అని స్టార్ట్ చేసింది వన్ ఇయర్ అవుతుంది. బేసిక్ ఎనఫ్ రీసెర్చ్ చేసాం. ఎప్పుడు కూడా న్యూ టెక్నాలజీ ఎవాల్యుయేషన్స్ వచ్చే ప్రాసెస్లో ఏంటనంటే మనకి ఆ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ సెంటర్స్ చాలా తక్కువ ఇండియాలో.
ఆర్ఎండి.
ఎస్పెషలీ డేటా, ఇట్లాంటి డేటా డ్రివెన్ మోడల్లో మనకి డేటాని ఎదురుగా పెడితే సరిపోదు, ఆర్ఎండి సెంటర్స్ పెట్టాలి, దానికి తగ్గట్టుగా ట్రైనర్స్ మనం ఒక ట్రైన్ చేయాలి. సో నేను అప్పుడే అనుకున్నాం ఏంటంటే ఈ twenty to thirty first year నుంచి బీటెక్ వచ్చాక ఇప్పుడు అంటే ఐఐటీస్, ట్రిపుల్ ఐటీస్ వాళ్ళకి ఆల్రెడీ ఒక సెట్ అయిపోయింది, ఆర్ఎండీస్ యాక్సెస్ ఉంటుంది, న్యూ టెక్నాలజీకి యాక్సెస్ ఉంటుంది. బట్ what about ఈ లోకల్గా ఉన్న రూరల్ వారికి ఏంటి? సో ఆ ప్రాసెస్లో మేమేం చేసామంటే ఎంటర్ప్రెనర్ ఫ్యాక్టరీ మోడల్ ఒక ప్రతి యూనివర్సిటీని ఒక ఫ్యాక్టరీ మోడల్గా మార్చాలి, ఎంటర్ప్రెనర్ ఫ్యాక్టరీ మోడల్ రావాలి, ప్రతి కాలేజ్లో ఒక ఆర్ఎండి సెంటర్స్ రావాలి. అప్పుడు ఏంటంటే ఫస్ట్ ఇయర్ నుంచి మన ప్రాక్టికల్ ప్రపంచంలోకి స్టూడెంట్స్ ఎవరైతే బీటెక్ కానీ ఎవరైనా చేరుకున్న వాళ్ళు వస్తే అన్ని బ్రాంచెస్లో అలాగే రిలవెంట్ సబ్జెక్ట్స్ని రియల్ ప్రాక్టికల్ వరల్డ్లోకి కనుక వాళ్ళని తీసుకురాగలిగితే end of the fourth year వరకు ఒక ఎంటర్ప్రైనర్గా బయటకు రావచ్చు. మన ముందు చాలా ఉన్నాయి సార్.
అగ్రికల్చర్లో
దీన్ని అడిగేది ఏంటంటే ఎండ్లో ఇన్ఫినైట్ ఆపర్చునిటీస్ ఉన్నాయి మన ముందు. సో ఇది ఏంటంటే ఎవరో ఒకరు వచ్చి టెన్ ఇయర్స్కి ఒకసారి ఒక ఎంటర్ప్రైనర్ వచ్చి దాన్ని పిక్ చేసుకొని దాని నుంచి మళ్ళీ జాబ్స్ ఇవ్వడం అనేది గోయింగ్ ఫార్వర్డ్ ఏమవుతుందంటే ఎంటర్ప్రైనర్స్ తప్ప జాబ్స్ ఉండవు. నేను కేవలం
అంటే వీళ్ళందరినీ కూడా ట్రైన్ చేసి పెడతాం రెడీగా.
రెడీగా చేసి పెడతాము. ఒక ఎంటర్ప్రైనర్ ఫ్యాక్టరీ మోడల్ ప్రతి సిటీలో పెట్టాలి, అది మా టార్గెట్. అక్కడి నుంచే వైద్య రంగానికి కానీ, వై వ్యవసాయ రంగానికి కానీ, డిఫెన్స్ రంగానికి కానీ ఒక ప్రోడక్ట్స్ బయటకు వెళ్తూ ఉండాలి, టెస్ట్ చేస్తూ ఉండాలి.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక డాక్టర్ ట్రైన్ అవుతున్నారు, హౌస్ సర్జెన్సీ కంప్లీట్ అయ్యే వరకు ఒక ఐదేళ్ళు అవుతుంది అనుకుందాం. ఈ ఈ ఫోర్ ఫైవ్ ఇయర్స్ లోపల అతన్ని ప్యారల్గా ఏ వైపు ట్రైన్ చేస్తారా లేకపోతే అయిన తర్వాత ట్రైన్ చేస్తారా?
అది అది ఇందులో టూ ప్రాసెస్ ఉన్నాయి సార్. నెంబర్ వన్ ఏంటంటే ఇప్పుడు మన మెయిన్ టార్గెట్ ఇప్పుడు medical universities already they have full ఎక్విప్డ్గా వాళ్ళు ఉన్నారు.
okay.
మనం మోడల్ ఏంటనంటే అగ్రికల్చర్ యూనివర్సిటీస్ని, మెడికల్ యూనివర్సిటీస్ని మన ఫ్యాక్టరీ మోడల్ తోటి ఇంటిగ్రేట్ చేయాలి. అగ్రికల్చర్ కానీ విద్యా అన్ని యూనివర్సిటీస్ని.
అప్పుడు ఏమవుతుందనంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వైద్య రంగం ఉందనుకోండి, వైద్య రంగంలో రోబోటిక్స్ బేస్డ్ సర్జరీస్ కానీ ఇట్లాంటివి తీసుకురావాలంటే we have to ఇక్కడ నుంచి ఒక మెకానికల్ స్టూడెంట్ని కనుక medical technology వాళ్ళని వీళ్ళని కలిపేసాం అనుకోండి ఎంటర్ప్రైనర్ ఫ్యాక్టరీ మోడల్లో అద్భుత ఇన్నోవేషన్స్ వస్తాయి.
Medical technology, okay okay
ప్రపంచ దేశాలు ఏం జరుగుతుంది విద్యారంగంలో ఇప్పుడు డ్రోన్ బేస్డ్ కానీ బేస్డ్ ఇట్లాంటివి కొన్ని చేసేది అనుకోండి అద్భుతం వాళ్ళు, because we are integrating all universities into this factory model, so that challenges ఏంటి, గ్యాప్ అనాలిసిస్ ఎక్కడ ఉంది, ఏ ప్రోడక్ట్ తీసుకురావచ్చు అన్నది చేసి then we can release into the market.
okay me
Then why not governments can adapt.
Winding up question ఏంటంటే, ఎంత బాగుంది పేపర్ మీద చాలా బాగుంటాయి, మన ఆలోచనలు కూడా చాలా బాగుంటాయి. మన దేశంలో ఏంటంటే మార్పుని ఆహ్వానించేటువంటి వాళ్ళు మనస్తత్వం చాలా తక్కువ. మీరు ఆల్రెడీ తిరుగుతున్నారు కాబట్టి అందరికీ చెప్తున్నారు కాబట్టి ఎలా ఉంది రెస్పాన్స్, రిసీవింగ్ ఎండ్ ఎలా ఉంది?
అంటే కొంచెం ఆలోచన మొదలైందండి. Every innovation starts with thinking process.
ఇప్పుడు చూస్తున్నారు కాబట్టి, ప్రపంచాన్ని చూస్తున్నారు కాబట్టి
చూస్తున్నారు చూస్తున్నారు అంటే వాళ్ళకి ఏంటంటే మనకు అదే మన ఇప్పుడు కూడా రియల్ టైం వరల్డ్లో జరుగుతుంది ఏంటనేది వాళ్ళ కనుక వాళ్ళకి కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే మన వాళ్ళు కూడా ఆలోచించగలరు.
మా మీడియా రంగంలో especially we are born and brought up almost నాకు into forty two years into media field. ఇప్పుడు నేను అనేక టెక్నాలజీని చూస్తూ వస్తున్నాను. And I was in print media, that print media, electronic మీడియాలోకి, especially television మీడియాలోకి వచ్చిన తర్వాత I been using different technologies. So అలాగే ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీడియాలో ఎటువంటి పరిస్థితుల్ని క్రియేట్ చేస్తుంది అనేటువంటి దాన్ని ఒక చిన్న ఇది ఒక మాట చెప్పండి.
చాలా అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి సార్. అంటే ఇప్పుడు కంటెంట్ ఆటోమేషన్ చేసుకోవచ్చు నంబర్ వన్. ఇప్పుడు మీలాంటి ఒక గ్రేట్ జర్నలిస్టులు వాళ్ళు అలాంటి వాళ్ళు అంటే మీ ఆలోచనలు మీ రచనలను నేను ప్రోగ్రామింగ్ చేయగలను, దానికి తగ్గట్టుగా చేసి what could be అని.
Don't say great.
ఇప్పుడు ఇన్ఫ్యాక్ట్ నేను కూడా ఏఐ టూల్స్ వాడి కంటెంట్ చేస్తూ ఉంటాను కొన్ని వీడియోస్కి. మ్యూజిక్ ఆటోమేషన్ అయిపోతుంది ఫర్ ఎగ్జాంపుల్, edit యాంకరింగ్ వచ్చేసింది.
Even anchoring కూడా,
యాంకరింగ్ అయితే అందులో ఒక చిన్న ఛాలెంజ్ ఏంటంటే సెంటిమెంట్ అనాలిసిస్ తోటి చేయాల్సిన కొన్ని ఉంటాయి కదా, లేకపోతే రోబో మనకి మన ఎమోషన్ రాదు.
ఆ హ్యూమన్ ఎమోషన్స్ని
ఎందుకంటే మన తెలుగు భాషలో ఏంటంటే ప్రతి అక్షరానికి ఒక స్వరం ఉంటుంది, ఆ డెప్త్ దానికి తీసుకురావాలి. ఇంగ్లీష్ అంటే చెప్పడం పెద్ద ఈజీ, చాలా చేయొచ్చు.
చాలా వర్క్ ఉంటుంది.
కానీ లోకల్ రీజనల్ లాంగ్వేజెస్కి వచ్చేటప్పుడు we have to really literally work hard on that part. ఒక ప్యాషన్ జర్నలిస్ట్కి స్పీడప్ అయిపోతుంది ప్రాసెస్. ఇప్పుడు ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం ఉందనుకోండి, how speed ఈ కెన్, నాకు ఇప్పుడు ఇట్లాంటి ఏదన్నా చేయాలనుకుంటే you can మనలాంటి వాళ్ళ దగ్గరికి వచ్చారంటే we can speed up the process తనకి. సో నేను అనేది అంటే ఒక జర్నల్స్ని రిలీజ్ చేసుకోవడానికి లేదా బుక్ రిలీజ్కి కానీ కంటెంట్స్కి కానీ ఒక ప్రోగ్రామ్ ఆటోమేషన్ ప్రాసెస్లో కానీ చాలా చే అద్భుతాలు చేయొచ్చు దీన్ని.
అద్భుతం. ఇప్పుడు అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను టెక్స్ట్ చదివేస్తే అది ఇమేజెస్ కింద మార్చుకుంటుంది, ప్లస్ ఆ ఇమేజెస్ వీడియో కింద కూడా కన్వర్ట్ అయిపోతాయి.
అది ఆల్రెడీ కొన్ని లుమెన్ ఫైవ్, లుమెరా, గూగుల్ వాళ్ళది, అడూపు అడు వాళ్ళు ఆల్రెడీ they introduced. మనం నీకు కావాలంటే ఇప్పుడు if they want if I want అడూపుని అడగొచ్చు, నన్ను తీసుకెళ్ళి అంతరిక్షంలో కూర్చోపెట్టంటే తీసి ఫోటో తీసి ఇచ్చేస్తుంది. It can crea create everything.
Create
ఈ డేటా డ్రివెన్ ప్రపంచంలో, ఈ కంటెంట్ ఎరాలో మనిషికి ఓపికలు లేవు, ఎవరికి ఓపిక అనేది తగ్గిపోతూ ఉంది. ఆయనకి ఏంటంటే ఫాస్ట్ అండ్ స్వీట్ అప్రోచ్ కావాలి, అప్పటికప్పుడు పని అయిపోయేది కావాలి, టైం ఉండదు అది కాంపిటీషన్ తట్టుకోవడానికి, రైట్?
టైం ఉండదు. ఓకే
సో ఈ కాంపిటేటివ్ ప్రపంచంలో ఫ్యాక్ట్స్ అండ్ ఫేక్స్ అవన్నీ ఆ లోపలికి వెళ్ళి అంతా చేసేది, బట్ స్టిల్ దాన్ని కూడా ఆటోమేట్ చేయొచ్చు. Authenticity of a journalism can be enhanced. అంటే ఒక న్యూస్ని రిలీజ్ చేశాక దాన్ని అథెంటిసిటీని కూడా మీరు కాపాడవచ్చు. నాకు
కానీ అట్ the same time ప్రమాణాలు పెరుగుతాయి అనేటువంటి, ప్రమాణాలు దిగజారుతాయి అనేటువంటిది కూడా వాస్తవం. ఇందాక అనుకున్నాం కదా, ఎథిక్స్ లేకుండా కొన్ని డేటా రాంగ్ ఫీడ్ చేస్తే
ఆబ్వియస్ వస్తే అది ఎవ్రీవేర్ సార్. ఇప్పుడు good and bad always best friends, వాళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ ఎప్పుడు.
good and bad both are there.
ఇప్పుడు నేను నా మీద ఒక ఆర్టికల్ నేను రాసాను అనుకోండి, దాని కౌంటర్కి ఇంకో ఆర్టికల్ నాకు డైలీ every every next day morning నాకు వస్తుంది.
అది ఎప్పుడూ ఉండేదే కదా, మామూలు మాన్యువల్గా చేసినా ఉంటుంది
ఆబ్వియస్లీ నువ్వు అనుకునేది ఇది కాదు కదా అంటారు, ఫర్ ఎగ్జాంపుల్ ఇది.
ఈ డేటా ఇది దాన్ని అన్వయించుకోవడం బట్టి ఉంటుంది.
So it is always in fact conclusion point నేను చెప్పాలనుకుంది ఏంటంటే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ఏమంటుందంటే మీకు ఓపికలు పోతున్నాయి నాయన, నాకు అప్పచెప్పండి ఆ జాబ్, నేను సక్రమంగా చేసి పెడతాను మీకు.
అదే అంటే చాలా సంతోషం. Mean wish you all the best. And then Suman T V తరఫున, Journalist Diary తరఫున wish you all the best. And then కష్ట నష్టాలు అన్ని చోట ఉంటాయి, సాధ్యాసాధ్యాలు మారుతూ ఉంటాయి, but we wish you all the best. ఎందుకంటే సమాజ హితం కోసం చేసేటువంటి కార్యక్రమం కాబట్టి we always support you. Thank you very much.
Thank you so much sir, it's an honour meeting you sir.
నమస్కారం.
Journalist Diary ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు Journalist Diary updates notifications కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.